Hi everyone, multigrain health mix powder గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. వాటిల్లో ఇరవై తొమ్మిది ధాన్యాలు ఉంటాయండి. అవి దోశ బ్యాటరీగా కలుపుకుని దోశలు వేసుకోవచ్చు, లేదంటే చపాతీగా చేసుకుని చపాతీలా చేసుకోవచ్చండి. వాటిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది ధాన్యాల గురించి అవేంటో చెప్తున్నాను. రాజ్మా, అవిసె గింజలు, కలోంజీ, మిల్లెట్ రైసు, ఎలాచి, డబల్ బీన్స్, బాదం, బార్లీ, జీడిపప్పు, ఓట్స్, సోయా, నల్ల కల్లాల బఠానీలు, గోధుమ, పెర్లీ మిల్లెట్స్, గ్రాడ్ నట్స్, మొక్కజొన్న, నల్ల గ్రాములు, బ్రౌన్ రైస్, నువ్వులు, వేలు మిల్లెట్, జోవర్, బఠానీ, చిక్కుడు బఠానీ, పచ్చి గ్రాములు, వెదురు బియ్యం, ఎర్రగడ్డ, గుర్రపు పప్పు, నల్ల బియ్యం. ఇవి గాయస్ వీటిలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది ధాన్యాలు. ఇవి ఇంకా మిక్స్ చేసుకుని ఒక కప్పు పిండికి నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇంకా కలుపుకుని దోశలాగా వేసుకుంటున్నానండి. అదేవిధంగా ఇవి వెయిట్ లాస్కి కానీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ వెయిట్ లాస్ అవుతుంది, షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంటుంది గాయస్. సో మీరు కూడా ట్రై చేయండి. నాకు ఈ చాలా బాగా టేస్టీగా అనిపించింది ఈ దోశ. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.